సిస్టర్స్, నేను కట్టుకున్న శారీ చూసారు కదా, ఇంతకుముందు ఆల్రెడీ రీల్ అయితే పెట్టాను. నా వెనకాల కూడా బోల్డంత స్టాక్ ఉంది. రేపు మార్నింగ్ 9:30కి వీడియో అయితే అప్లోడ్ చేస్తాము. నేను ఈ వీడియో చేసేది ఓన్లీ Jewellery కోసం మాత్రమే చేస్తున్నానండి. ఇది బ్రైడల్ Jewellery అనమాట. లక్ష్మీదేవి అమ్మవారితో చిన్న చిన్న రూపులతో చక్కగా Jewellery అయితే డిజైన్ చేశారు. చాలా అంటే చాలా గ్రాండ్గా అయితే కనిపిస్తుందండి Jewellery, చాలా మంచిగా ఉంది. నేను మీకు ఇంకొక సెట్ చూపిస్తాను. ఇదే సేమ్ యాజ్ these stones కానీ, దీంట్లో ఉన్నటువంటి మనకి రూబీస్ కానీ, ఎమరాల్డ్స్ కానీ, వైట్ కలర్ స్టోన్స్ కానీ చాలా మంచిగా అయితే ఇచ్చారు. చక్కగా పెళ్లి కూతురికి అలంకరించేయొచ్చు. అందుకనే నేను బుగ్గన చుక్క కూడా పెట్టుకుని వచ్చా. ఉందా పోయిందా? ఉంది ఉంది. ఇవన్నీ కూడా మనకి సౌత్ సీ పర్ల్స్ అండి. నేను వేసుకున్న సెట్ ఉంది, ఇయర్ రింగ్స్ ఉన్నాయి కదా, సేమ్ యాజ్ it is అనమాట. ఇవి రేట్, దీని రేట్ మీకు ఇవి కావాలి అంటే కనుక జస్ట్ అంటే నేను అన్ని చిన్న చైన్ అన్ని పట్టుకోవట్లేదు, సేమ్ ఉంటుంది. కాకపోతే ఒకటి లాంగ్ వస్తుంది, ఒకటి షార్ట్ వస్తుంది అనమాట, అంతే. దీని కాస్ట్ వచ్చేసి 1899. ఇది మనకి గోల్డ్ ప్లేటెడ్ అనమాట. కోడ్ వచ్చేసరికి 3 కోడ్తో మీరు తీసుకోవచ్చు. చాలా మంచిగా కనిపిస్తుందండి, చాలా మంచిగా కూడా కనిపించవచ్చు కూడా. ఇలాంటి తక్కువ శారీస్ అయినా కూడా గ్రాండ్ లుక్ అయితే కనిపిస్తుంది. ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు పెళ్లి కూతురికి తయారు చేయడానికి కూడా మనం ఇలాంటి Jewellery కానీ ఇలాంటి శారీ కానీ తీసుకున్నా కానీ చాలా లుక్ బాగుంది. ఓకేనా? మీకు ఇవి కావాలి అనుకుంటే కనుక ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడైతే మాత్రం ఈ శారీ నేను కట్టుకున్నాను కాబట్టి మీరు ఇలా పిక్ తీసేసినా కూడా మా వాళ్ళు చక్కగా ఆర్డర్ అయితే తీసేసుకుంటారు. రేపు మార్నింగ్ నేను ఇంకొక శారీ కట్టుకుని ఆ శారీస్ అన్నీ కూడా చూడండి, తర్వాత మీరు ఆర్డర్ చేసుకోండి. ఇది కావాలంటే ఇప్పుడు ఆర్డర్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్ చూడండి, చదవండి, తర్వాత మాత్రమే శారీస్ ఆర్డర్ చేసుకోండి, ఈవెన్ Jewellery అయినా కూడా. Love you all, thank you.